హాయ్, నమస్తే, welcome back అండి. ఈరోజు అయితే కనుక మీ అందరికీ ఈ రాబోయే దసరా సీజన్కి అలాగే తర్వాత ఎప్పుడైనా ఫెస్టివల్స్కి కూడా వేసుకోవడానికి ఈ కాసు బ్యాంగిల్స్ని అయితే కనుక షేర్ చేయడానికి తీసుకొచ్చానండి. క్వాలిటీ నెక్స్ట్ లెవెల్ అండి. అసలు నేను నిజంగా ఫిదా అయిపోయాను. నేను హార్ట్ఫుల్గా అయితే కనుక రికమెండ్ చేస్తా. మ్యామ్ అయితే కనుక ఎవ్వరు ఇవ్వని ప్రైస్ అండి, ₹499 ఫ్రీ షిప్పింగ్. ఎక్కడ దొరుకుతుందో చెప్పండి అండి. హోల్సేల్ ప్రైస్లో అయితే కనుక ఇస్తున్నారండి. అసలు చాలా అంటే చాలా బాగుంది. మీరు ప్లెయిన్ బ్యాంగిల్స్ వేసుకుని దీన్ని మిడిల్లో వేసుకున్న, ఫ్రంట్కి వేసుకున్నా కానీ చాలా చక్కగా అయితే కనుక ఉంది. దీంట్లో నేను వైట్ కలర్ స్టోన్ అయితే కనుక తీసుకున్నాను. మ్యామ్ పేజ్ని మీకు ట్యాగ్ చేస్తాను చూడండి. కలెక్షన్స్ అయితే కనుక ఒకసారి చెక్ చేయండి. ప్రీమియం క్వాలిటీ ఉన్నాయండి. మీరు ఫాలో అయినట్లయితే కనుక లేటెస్ట్ కలెక్షన్స్ కూడా డెఫినెట్గా చూసుకోవచ్చు. ఇంతకీ కలెక్షన్ పేజ్ ఏంటనుకుంటున్నారా? సో శ్రీ లహరి కలెక్షన్స్ అండి. నేను మీకు ఫోటో కూడా పాపప్ చేస్తాను చాలా క్లియర్గా అయితే కనుక తెలియడానికి. నెక్స్ట్ మ్యామ్ దగ్గర నేను తీసుకున్నది ఈ ఇయర్ రింగ్. అసలు ఏమైనా ఉన్నాయా అండి? అసలు ఈ సెట్ కూడా మ్యాచ్ అయిపోయింది. సో ఇదైతే కనుక చాలా చక్కగా ప్రీమియం క్వాలిటీలో అయితే కనుక మనకు వచ్చినటువంటి మైక్రో ప్లేటెడ్ అంటారండి. లైఫ్ లాంగ్ మాక్సిమం దీనికి మనకైతే కనుక వారంటీ లాగా ఉంటుంది అనమాట, అసలు పోదు. పుష్ బ్యాక్ అయితే కనుక తీసుకున్నాను. మ్యామ్ పేజ్లో ఇంకా చాలా కలెక్షన్ ఉంది, బట్ నేను నాకు నచ్చినవైతే తీసుకున్నాను. 350 are 390 free షిప్పింగ్లో ఉన్నాయండి. ఇంకొకటి అయితే కనుక నేను తీసుకున్నది వచ్చేసి ఇన్విజిబుల్ చైన్ చూపిస్తానండి మీకు. అది కూడా చాలా బాగా వచ్చింది, బెస్ట్ ప్రైస్లో ఉంది, వితౌట్ ఇయర్ రింగ్స్తో వచ్చింది. ఎవరైనా ఒకవేళ తీసుకోవాలని అనుకుంటే కనుక డెఫినెట్గా మీరు సెట్స్ అయినా కావచ్చు, బ్యాంగిల్స్ అయినా కావచ్చు, లేదంటే కనుక ఇయర్ రింగ్స్ అయినా కావచ్చు. మ్యామ్ యొక్క కాంటాక్ట్ నెంబర్ నేను మీకు డిస్ప్లే పైన ఇచ్చాను కదా, కాంటాక్ట్ అయిపోండి. ఏదైనా కావాలనుకుంటే కనుక హ్యాపీగా తీసుకోండి. Trusted service, fast delivery. Invisible neck set అండి. అసలు ఈ స్టోన్ వచ్చింది కదా అండి, సూపర్ ఉంది అసలు. ఇది వితౌట్ ఇయర్ రింగ్తో వచ్చింది. కావాలనుకునేవారు మీరైతే కనుక నేను ప్రైస్ కూడా చెప్పాను ఆల్రెడీ మీకు క్లియర్గా. ఏమైనా డౌట్ ఉందంటే మ్యామ్ దగ్గర మీరు వాట్సాప్ చేయొచ్చు. చాలా బాగున్నాయండి, క్వాలిటీ అయితే మాత్రం నెంబర్ 1, హైలీ రికమెండెడ్ నా తరపు నుంచి. కావాలనుకునే వారు ఎంక్వైరీ చేసుకోండి. పేజ్ ఫాలో అయ్యి నెక్స్ట్ లేటెస్ట్ అప్డేట్స్ని కూడా మీరు కలెక్ట్ చేసుకుంటారనమాట ఫాలో అయితే. Thank you.